హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ వాసక్క. ఇప్పుడైతే వర్షంలో బయలుదేరామన్నమాట. ఎక్కడికి అని అంటే వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందామండి. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి వచ్చాము. ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ట్రైన్ వచ్చేసింది, ఇంకా ట్రైన్ ఎక్కేసాము. కానీ ఈసారి అయితే ట్రక్ కూర్చోడానికి ప్లేస్ అయితే దొరకలేదన్నమాట. వెంకట నేను నుంచునే ఉన్నాము. సో కొంచెం సేపు వెళ్ళండి, ఎందుకంటే వేరే స్టేషన్ దగ్గర దిగిపోయి మళ్ళీ వేరే స్టా వేరే ట్రైన్ ఎక్కాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ జనరల్గా ఏంటి అని అంటే లైన్స్ ఉంటాయండి. అంటే జోన్స్ ఉంటాం కదా మనకి ఇండియాలో, అలాగే ఇక్కడ ఒక లైన్ నుంచి ఇంకొక లైన్కి మారాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మేము ఇప్పుడు దిగిన ప్లాట్ఫామ్ నుంచి వేరే స్టేషన్కి పక్కనే ఉంటుందన్నమాట. ఆ లైన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం అనమాట. సో యూజువల్గా ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, ట్రైన్ ఎక్కాలంటే మనం కార్డ్ ట్యాప్ చేయాలి అని చెప్పేసి, అలాగే బయటకు వెళ్ళినప్పుడు కూడా ట్యాప్ చేస్తాం కదా. సో ఇప్పుడైతే ట్యాప్ చేసేసి బయటకు వచ్చేసాం అనమాట. సో దీనికి నెక్స్ట్ ఇంకొక డైరెక్షన్లో ఇంకొక ప్లాట్ఫామ్ ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళాలి మనము. సో అక్కడికి బయలుదేరామన్నమాట.
తాతయ్య గారికి లేట్ అయిపోతుందంట, దిగి వెళ్ళిపోతున్నాడు అంకుల్.
చాలా బిజీగా ఏదైనా వర్క్ ఉన్నట్టుంది. అండ్ చూసారు కదా, ఇక్కడ లైన్స్ ఉంటాయని చెప్పాను. అండ్ ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్లోకి వెళ్తున్నాం అనమాట. సో సో జనరల్గా మనకి జంక్షన్స్ అని ఉంటాయి కదా, ఎక్కువ ట్రాక్స్ ఉండి ఎక్కువ ప్లాట్ఫామ్స్ ఉంటూ ఉంటాయి మనము స్టేట్స్ మారేటప్పుడు. అది అట్లాగా ఇక్కడ కూడా ఇది ఒక జంక్షన్ అనమాట. సో చూస్తున్నారు కదండి ఎంత పెద్ద స్టేషన్ ఉందో. నడిచి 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 రెండు ఎలివేటర్స్ <laughs> దిగి అలాగే టనల్స్ మారుకొని ఇప్పుడైతే ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చేసాం అనమాట. సో ఇప్పుడైతే ఇంకొక ట్రైన్ ఎక్కాము. సో ఇంత కష్టపడి మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఆబ్వియస్లీ లాస్ట్ ఫ్యూ వీడియోస్లో నేను షార్ట్స్లో పెట్టాను కదండి, హౌస్ ఎదుర్కొంటున్నాము అని చెప్పేసి దానికోసం వెళ్తున్నాం అనమాట. ఈ రోజు అయితే మాకు వ్యూయింగ్ ఇచ్చారు హౌస్ చూడడం కోసం అని చెప్పేసి అక్కడికి బయలుదేరి వెళ్తున్నాము. సో ఆల్మోస్ట్ వచ్చేసామండి హౌస్. సో అయితే ఎప్పుడు ఏజెంట్స్ చూపిస్తూ ఉంటారు కదా, ఈ హౌస్ వచ్చేసి ల్యాండ్ లార్డ్దే అనమాట. ల్యాండ్ లార్డే చూపించబోతున్నారు మనకి.
గాయ్స్, ఆల్మోస్ట్ వచ్చేసాము. హౌసెస్ అయితే ఇట్లా ఉన్నాయి.
అండ్ ఇక్కడ సందుకు పెడతాం కదండి, ఇలాగా సందులో ఉంటుంది అనమాట. ఆ డోర్లోంచి మేము లోపలికి వెళ్ళాలి. ఆ ముందుకు నడుస్తున్న వ్యక్తి ల్యాండ్ లార్డ్ అనమాట. ఈ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వాళ్ళ ఇల్లు అనమాట. వాళ్ళ ఇంటికి వెనక వైపు ఉన్నటువంటి ఒక చిన్న హౌస్ అనమాట. ఇప్పుడు మనకు చూపించబోయేది. జనరల్గా నాకు అవి చూసినప్పుడు గుర్తొచ్చింది, పాత సినిమాలో అవుట్ హౌస్ అంటారు చూసారా, అవుట్ హౌస్లో పెట్టండి వీడిని తీసుకెళ్ళి, పని వాళ్ళని తీసుకెళ్ళి అవుట్ హౌస్లో పెట్టండి అంటారు కదా. సో అట్లాంటి ఒక అవుట్ హౌస్ అనమాట ఇది. ఇక్కడ అంటే యూజువల్గా ఎవరినన్నా వర్కర్స్ని వాళ్ళని పెట్టుకుంటారు కావచ్చు, సంథింగ్ డార్మెంటరీ కైండ్ ఆఫ్ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటి అంటే లేటెస్ట్గా అందరూ వీటిని కూడా చక్కగా రెనోవేషన్ చేసేసి రెంటల్కి ఇచ్చేస్తున్నారు అనమాట. సో అలాంటి ఒక హౌస్ అనమాట ఇది. సో ఇది ఇది వచ్చేసి ఒక సింగిల్ బెడ్ ఫ్లాట్ అనమాట. ఇదేమో హాల్ వచ్చింది, చాలా బాగుందండి. అంటే రెనోవేషన్ చేశారు కదా, కొత్తగా ఉన్నాయన్నమాట, అన్నీ కూడా కొత్తగా పెట్టించారు.
Is there. These uh, radiators are digitally controlled, so I can You have a remote for it and you can uh, control, huh?
Okay, these are all centralized. Centralized.
It, it's not central, it's, they are individual radiators, but you have remote for it. Like you can set it up or you can you can uh, control it, like you know, reduce or increase or whatever. Or even if you are outside, say you are like you want the heating only in fifty minutes time, you can do time. I think there is a timer facility there.
Timer.
Yeah, yeah, yeah. Yeah, so you can have a take your time and have a look.
Storage.
No worries.
అంటే ల్యాండ్ లార్డ్ వచ్చేసి ఇండియానే అనమాట. బట్ వాళ్ళు ఎప్పుడో సిక్స్ డేస్లోనే ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయారు అనమాట. సో ఆయన కూడా చాలా బాగా మాట్లాడుతూ ఉన్నారు అనమాట. అండ్ ఇది ఒక సింపుల్ సింగిల్ బెడ్ ఫ్లాట్, అలాగే విత్ ఫర్నిచర్ అనమాట. సో ఫర్నిచర్ అంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, కిచెన్లో ఐటమ్స్ అన్ని అందరూ అందరూ ఇస్తారండి. బట్ ఈ సోఫాలు, డైనింగ్ టేబుల్స్, బెడ్స్ అలాంటివి మాత్రము కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. అన్ఫర్నిష్డ్ అంటారు అనమాట. సో కిచెన్ గూడ్స్ మాత్రం కంపల్సరీ ఉంటాయి అన్నమాట. అవి అయితే ఇంకెవరికి ఎవరికైనా కామన్గానే ఇస్తారు. బట్ ఫర్నిషింగ్ ఉందా లేదా అనేది ఓన్లీ ఈ వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఇది అయితే ఫుల్లీ ఫర్నిష్డ్ అనే చెప్తారు. కిచెన్లో అయితే ఇండక్షన్ స్టవ్ ఉందండి, గ్యాస్ స్టవ్ కాదు. అలాగే ఎలక్ట్రికల్ గూడ్స్ అన్నీ కూడా నెసెసరీ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. కనిపిస్తున్నాయి కదండి, oven, grill, washing machine and everything అనమాట. బాత్రూమ్ అవన్నీ కూడా కొత్తగా రెనోవేషన్ చేశారు కదా, అన్నీ కూడా కొత్తగా చేయించారనమాట. అన్నీ నీట్గా అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. వెంకట్కి అయితే బాగా నచ్చింది, నాకు కూడా బాగా బాగానే నచ్చిందండి. మేము కూడా వెయిట్ చేస్తున్నాం, ఎప్పటి నుంచో రెనోవేషన్లో ఉంది, ఇస్తాం ఇస్తాము అన్నారనమాట. వాళ్ళ కోసం పిలుస్తారు కదా అని వెయిట్ చేస్తూ ఉన్నాము ఈ హౌస్ కోసము. సో ఫైనల్గా ఈరోజు అయితే వచ్చి చూసుకున్నాం అనమాట. యాక్చువల్లీ మేము రెనోవేషన్లో ఉంది కదా అని అడిగామన్నమాట. బాత్రూంలో మనకి జెట్ స్ప్రే ఉంటుంది కదా, అది పెడతారా అని చెప్పేసి ఆల్రెడీ పెట్టించాము అని చెప్పారు. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను నేను. అండ్ ఇదే వచ్చేసి బెడ్రూమ్ అనమాట. ఈ వార్డ్రోబ్ కానీ ఎవ్రీథింగ్ కొత్తవే అండి, కొత్తవే పెట్టించారట.
సీలింగ్ అయితే చాలా చిన్నగా ఉండింది, నా చెయ్యి
Quite a few places. Okay, okay.
చెయ్యి అంతదేమో అన్నట్టుంది.
Yes. Check yeah, yeah.
Storage, suit కేసులు అంతా బాగానే ఉందండి. నేనేం ఆలోచిస్తున్నాను అంటే సరిపోతుంది యాక్చువల్లీ ఒక కపుల్కి అయితే it's more than enough, X చక్కగా ఉండొచ్చు. And only part I'm thinking is storage తక్కువ ఉంది, సూట్ కేసులు అవన్నీ ఎక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది ఏంటి అనేది.
House or the old one?
చాలా జనరల్గా కంటికి కనిపించని విషయాల గురించి కూడా ఆడవాళ్ళు ఎక్కువ ఆలోచించేస్తూ ఉంటారు కదా.
ఏదైనా స్టోరేజ్ ఉందా దీనికి?
సో ఇప్పుడు స్టోరేజ్ గురించి నేను బాగా వరీ అయిపోతున్నాను అనమాట. ఈ బెడ్ కింద ఏమైనా స్టోరేజ్ పెట్టి ఉన్నారేమో అని చూస్తున్నాను, అలా ఏం లేదనమాట. ఇంకా టెక్నికల్ విషయాలు కూడా మనం చూసుకోవాలి కదా, చూడగానే బాగుంది బాగుంది అనుకుంటే సరిపోదు. సో రిమైనింగ్ థింగ్స్ కూడా మనం ఆలోచించుకోవాల్సి ఉంటుంది. సో దాంట్లో మెయిన్ వచ్చేసి స్టోరేజ్ గురించి ఆలోచించామన్నమాట.
వెంకీ ఏమనుకుంటున్నావో?
బాగుంది,
బాగుంది, సరిపోతుంది ఇద్దరికి. కానీ నువ్వు ఒకటి ఆలోచించు, ఆ సూట్ కేసులు ఉన్నాయి, అర డజన్ సూట్ కేసులు ఉంటాయి, ఎక్కడ పెడతావు?
దాంట్లో ఒక దాంట్లో ఒకటి పెట్టేసి పెట్టాలి. బట్టలు వేసేసి సూట్ కేసు ఒక దాంట్లో పెట్టి
ఎక్కడ ఎక్కడ పెడతావు? అసలు ప్లేస్ ఎక్కడ కనిపిస్తుంది? ఇది ప్రాబ్లం ఏంటంటే రూఫ్ చాలా షార్ట్ ఉంది, హైట్ తక్కువ ఉంది కదా, అయినా పర్లేదు. బట్ ఎక్కడ ఎక్కడ పెడతావు ఎక్కడ పెడతావు సూట్ కేసులు ఎక్కడ పెడతావు?
సూట్ కేసు అంటే ఈ రెండు ఉన్నాయి చైర్స్, ఈ రెండు ఎలా వేసుకుని దాని కింద పెట్టేయడం. సూట్ కేసు ఒక దాంట్లో ఒకటి పెట్టి చైర్స్ ఎటు పెట్టేసి దాని కింద పెట్టేయడమే.
ఏంటండి ఏంటండి పెట్టుకో. ఏంటి ఏం మాట్లాడుతున్నావు వెంకీ?
ఈ రెండు సూట్ కేసులు ఉన్నాయి కదా, పెద్ద సూట్ కేసు చిన్న సూట్ కేసు ఒక దాంట్లో ఒకటి పెట్టాలి.
సూట్ కేసులు ఒక దాంట్లో ఒకటి పెడతావు వెంకీ, బట్ స్టిల్ పెద్ద సూట్ కేసు ఎక్కడ పెడతావు?
పెట్టాను రెండు పడుతుంది, మందం ఉండదు కదా మనది.
ఒకటే పడుతుంది, ఒకటే ఉంటుంది. ఎంత ఇట్లా అంటే క్యూట్గా బాగుంది, బట్ మనలాంటి వాళ్ళకి
సరే నీట్గా ఉంది, సింపుల్గా ఉంది, కానీ అన్నీ కొత్త.
సింపుల్గా ఉంది, సరి నీట్గా ఉంది, మనకు కూడా హ్యాపీగా ఉంటుంది కొత్త ఇల్లులాగా.
అది
అయితే ఓన్లీ ప్రాబ్లం
సూట్ కేసుల గురించి ఆలోచిద్దాం, పర్లేదు ఆలోచించు. సూట్ కేసులు అంటే రెండు నాలుగు పెట్టుకుని వేరే ఇచ్చేస్తుంది.
అవును బాగుంది, నాకు కూడా నచ్చింది. ఆల్రెడీ నేను కూడా ఫిక్స్ అయినా.
చాలా నీట్గా కొత్తగా ఉంది.
అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా, మెయిన్ ఈ ఇంటికి వచ్చే అడ్వాంటేజ్ ఏంటి తెలుసా, ఓకే మనం ఎట్లా అరుచుకున్నా కేకలు వేసుకున్నా ఎవరికి వినపడదు, ఎందుకంటే మనం అరుచుకోకుండా ఉండలేము.
మన ఇల్లు వేయడం ఉండదు.
ఇంకొకటి ఏంటంటే ఇది ఇది ఉంది కదా, ఇది మనకి చక్కగా వేరే వాళ్ళతో గొడవ లేకుండా హ్యాపీగా ఏమైనా పెట్టుకోవచ్చు ఇక్కడ. బాగుంది ఇది, అంటే క్లోజ్ అయిపోయింది. కాకపోతే ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి రోడ్డు కనపడదు, మనం లోపల వచ్చాం కదా అట్లాగా సందుల్లోంచి లోపలికి రావాల్సి వస్తుంది. బట్ లోపలికి వచ్చిన తర్వాత మందే సామ్రాజ్యం అనమాట, ఈ హౌస్ మందే అనమాట, గెస్ట్ హౌస్లో ఉంది.
సెపరేట్ గెస్ట్ హౌస్లో ఉంటుంది.
కాకపోతే కొంచెం రెడ్ తగ్గిస్తే బాగుండు వెంకి.
అదే మొత్తం చేశారు ఇవన్నీ
ఇది జస్ట్ ఇది ఎక్స్టెన్షన్ టైపు, ఇది ఇదంతా లీకేజ్లు ఉన్నట్టున్నాయి, అంతా చేయించినట్టున్నాడు తెలుసా అని చూడు, ఇవన్నీ చేయించారు, లీకేజ్ ఉన్నట్టున్నాయి. సో కాకపోతే ఇదంతా మొత్తం చక్కగా మనం ఏమైనా కుండీలు లాంటివి మొక్కలు లాంటివి పెట్టుకున్నా, టేబుల్ వేసుకున్నా, అరుచుకుని గోల్ వేసుకున్నా, జుట్టు జుట్టు పట్టుకుని పీక్కున్నా ఎవరు అడగరు. కాబట్టి
మనకి కాఫీ బిస్కెట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు, తీసుకోండి కాఫీ. సో ల్యాండ్లార్డ్ ఈ హౌస్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం చాలా బాగా మాట్లాడుతున్నారండి. మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఫ్యామిలీ గురించి అన్నీ అడుగుతూ ఉన్నారనమాట. అలాగే మా కోసం అనేసి కాఫీ స్నాక్స్ కూడా తీసుకొచ్చి ఇచ్చారండి. ఫస్ట్ టైం అనమాట ఇలా ఒక ల్యాండ్ లార్డ్ ట్రీట్ చేయడం అనేది. అలాగే ఈ సింగిల్ బెడ్ ఫ్లాట్ రెంట్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ చెప్పారండి. అలాగే దీంతో పాటు అంటే ఇండియన్ కరెన్సీలో లక్ష ఇరవై వేల వరకు ఉంటుందండి అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. అలాగే కరెంట్ బిల్లు మనకి ఎక్స్ట్రా అనమాట.
ఇంకా రిమైనింగ్ వేరే బిల్స్ అయితే రావండి, ఎందుకంటే ఈ హౌస్ సెపరేట్గా కౌంట్ చెయ్యరు అనమాట. మెయిన్ హౌస్నే కౌంట్ చేస్తారు కాబట్టి దానికే ప్రాపర్టీ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాగే కౌన్సిల్ ట్యాక్స్లు అవన్నీ కూడా ఆ ఇంటికే వస్తాయి అన్నమాట. సో కాబట్టి టెనెంట్స్కి ఇవేమి ఉండవు ఎక్స్ట్రా. అందుకనే జనరల్గా ఏంటంటే ఇంక్లూడింగ్ బిల్స్ అని చెప్పేసి వాళ్ళే ఒక అమౌంట్ని పెట్టేస్తూ ఉంటారు. సో మాకంటూ ఒక హౌస్ దొరికిన తర్వాత ఇంకొకసారి ఎలాబరేటెడ్గా నేను హౌసెస్ గురించి ఒక వీడియో అయితే చేస్తానండి. కొత్తగా ఎవరైనా వస్తే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదా. సో చూస్తున్నారు కదండి, ఇలా ఉన్నాయండి మా ఇంటి కష్టాలు అయితే ప్రజెంట్. ఇల్లు అయితే చాలా బాగుంది, మీ అందరికీ చూపించాను కదా, మీకు కూడా బాగా నచ్చే ఉంటుంది.
ఇది అంకుల్ వాళ్ళ ఇల్లు.
So from here, this here, end, end of this McDonald's and all these big shops there.
We'll go there and we'll come back.
So go and have a meal or something. <laughs>
Guys చూసారు కదండి, ఇదే ఇల్లు, అదే అంకుల్ గారి ఇల్లు. అంకుల్ గారి సందులోంచి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత హౌస్ ఉందన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే, జస్ట్ ఇందాక నేను గమనించలేదు, జస్ట్ ఇప్పుడే తెలిసింది నాకు కూడా. లోపల నుంచి బయటకు రాగానే అంకుల్ వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట. ఆంటీ గారు కూడా అక్కడే ఉంటారు అనమాట. సో రేపు పొద్దున్న మనం, నేను ఇంతకు ముందు చెప్పినట్టు జుట్టు జుట్టు పట్టుకున్నాం అనుకోండి, వెంటనే పరిగెత్తుకొచ్చేస్తారు. సో ఆ ఫెసిలిటీ ఉంది అక్కడ. డోర్ దిగానే అంకుల్ వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట. ఇప్పుడు మేము లోపల గట్టి గట్టిగా వచ్చేసుకున్నాం అనుకోండి, మాకు అలవాటు కదా, గట్టి గట్టిగా వచ్చేసుకున్నాం అనుకోండి, ఏదో కొడేసుకుంటున్నామని పోలీస్ కంప్లైంట్లు ఇచ్చినా ఇస్తారు. అదనమాట. సో ఇప్పుడు నడుచుకుంటూ తాయితీగా రండి రండి నడుచుకుంటూ ఆలోచించుకుని ఒక డెసిషన్ తీసుకుని, ఆ ఇవాళే చెప్పామంటున్నారు, పర్లేదులే ఆలోచించుకుని చెప్పండి అన్నారు. అక్కడే నుంచి చెప్పండి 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 అనలేదు. అలా అంటే ఏం చెప్పాలో అర్థమయ్యేది కాదు. సో అంకుల్ గారు చాలా నైస్గా మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు. ఆ ఆలోచించుకుని చెప్పండి అని చెప్పారు అనమాట. మనం ఆలోచించుకుందామండి, సరేనా? ఇటు సైడ్ మార్కెట్ ప్లేస్ ఉందంట. సో ఇంటికి ఎంత దగ్గరగా ఉంది ఏంటి చూద్దామని చెప్పేసి బయలుదేరాం అనమాట ఇటువైపు. సో మార్కెట్ ప్లేస్ చూసిన తర్వాత so will go back. So ఇవన్నీ ఇక్కడైతే దగ్గరలో ఉన్నాయండి మనకి, మనకు కావాల్సిన షాప్స్ అన్ని కూడా దగ్గరలోనే ఉన్నాయన్నమాట, చాలా నియర్ బై. మా వెంకట అయితే రోజుకు ఒక్కొక్క దానికోసం ఒక్కొక్కసారి తిరుగుతాడు, హ్యాపీగా నడవక్కర్లేదు ఎక్కువ దూరం, వెళ్ళొచ్చేస్తా వెళ్ళొచ్చేస్తా అంటాడు అనమాట, మర్చిపోయి వచ్చి. సో కాబట్టి ఇవన్నీ మాల్ అంతా ఇక్కడే ఉందన్నమాట, ఇదే అనమాట, ఇదే మాల్. సో ఒకసారి అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము, చూసేసి బయలుదేరుతాం వెనక్కి. గ్రీన్ లైట్ వచ్చింది. సో అంకుల్ గారు ఇక్కడ ఇది ఉంది కదా, దాంట్లో పిల్లి ఉందన్నమాట, కియ్యం కియ్యం ఉంటుంది లోపల అది. చల్లి చల్లి వెంకీ తొందరగా, గాలండి బాబు, ఓ గాలి, చలిగాలి చలిగాలి కింద ఉంటది గాలి దేశం అంతా.
మంచు మంచు వర్షం అన్ని ఎండ అన్ని తక్కువని గాలి చాలా ఎక్కువ ఉంటది ఈ గాలి దేశంలో. ఓ జుట్లు ఎగిరిపోను, బట్టలు ఎగిరిపోను. ఓ ఇవన్నీ గులాబీ చెట్లు చూసారా, క్రోటన్స్ లో వేశారు కదా, ఇవన్నీ క్రోటన్స్ లో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ గులాబీ చెట్లు అన్నమాట. ఇంకా రాబోయే రోజుల్లో మనకి ఇక సమ్మర్ వచ్చిందంటే మాత్రం సూపర్ సూపర్ గా ఉంటుంది, అసలు కన్నులు విందుగా ఉంటుంది అనమాట. అన్ని గులాబీ చెట్లు ఉన్నాయి చూడండి. హో, నాకు నిజంగానే ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే కడుపులంక గుర్తొస్తుందండి, నిజంగా మిస్ అవుతున్నాను. అఫ్ కోర్స్ మిస్ అవ్వట్లేదు, ఇక్కడ కూడా బాగున్నాయి కదా పర్లే. అంటే ఇప్పుడు శీతాకాలం కాబట్టి చెట్లు అయ్యి ఇలా ఉన్నాయి, మూడి మూడైపోయి ఉన్నాయి. ఇంకా కొంచెం ఎండరాగానే అసలు చెట్లు గ్రీన్గా మంచి మంచి కలర్స్ పువ్వులతోటి బాగుంటుంది, బాగుంటుంది, బాగుంటుంది. ఇంకెక్కడికి వెళ్తున్నాం ఇంకే? ఓహో అందుకనా పిల్లిని తీసుకెళ్తున్నాడు అంకులు, నేను చూడలేదు ఇక్కడ. Okay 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 pet centre ఉందండి ఇక్కడ. ఏటా కిమో కిమో పిల్లిని మోసుకెళ్తున్నాడు, పని ఎక్కడికైనా వెళ్తున్నాడు అనుకున్నాను. పాపం. ఇది పెట్ సెంటర్ అండి. ఓకే, పిల్లికి వాషింగ్కి క్లీనింగ్కి టైం అయినట్టుంది పాపం. అవును, మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి? ట్రైన్ టడటడై, టడటడై అందుకేనా మన వాళ్ళు అంటుంటారు కదండి, చలి అంటే ఎముకలు ఎముకలు కొరికే చలి అంటారు కదా, ఎముకలు కొరగడం అంటే ఇదే అనమాట. నాకు ఇప్పుడు అర్థమైంది. అయిపోయిందా ఎండ ఫినిష్, ఓకేనా? సో అదనమాట. నాకు ఎక్కడైనా మన స్కిన్ ఇట్లా ఎక్స్పోజ్ అవుతుంది అనుకోండి బయట, సో అక్కడ పెయిన్ వచ్చేస్తుంది అనమాట, బోన్స్ పెయిన్ వస్తూ ఉంటాయి. మనకి మనకి ఎక్స్పీరియన్స్ ఉండదు, చలిగా ఉంటుంది, దుప్పటా కప్పుకొని ఏదో మూసుకేసుకుంటాం వణుకుతాం, కానీ ఇది వణుకుంటే కూడా బోన్స్ పెయిన్ వస్తూ ఉంటాయి, ఇలా మోకాళ్ళు అవి కూడా వస్తాయంట. సో బయటకి ఏదైతే ప్లే ఎక్స్పోజ్ అవుతుందో అక్కడ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు చలి వచ్చి ఎముకల్ని కొరికేస్తుంది అనమాట, అదనమాట. సో ప్రస్తుతం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఇంకా అఫ్ కోర్స్ అండి ఒక మంత్ ఉంటే తగ్గిపోద్దట, హోపింగ్. ఏదైనా శాండ్విచ్ తీసుకుందామని ఇక్కడికి వచ్చామండి. ఇవాళ ఫ్రైడే అనమాట. So no non veg, but mostly అన్ని నాన్ వెజే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి ఫ్రూట్స్ అనమాట.
నాలుగంటే నాలుగే పళ్ళు ముక్కలు కోసి దాంట్లో వేసాడండి.
ఇది ఎంత అనుకుంటున్నారు?
నాలుగు పళ్ళు ముక్కలు రెండు వందల ఎనభై రూపాయలండి.
టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అంటండి. అవసరమా చెప్పండి? పాపం ఈ బ్రిటిష్ వాళ్ళు ఎలా బతుకుతున్నారో ఏంటో. వెళ్ళిపోదాం కదండి, సబ్వేలో ఒకసారి చూద్దాము, లేకపోతే జాగ్రత్తగా మేము వచ్చేటప్పుడు వెంకి మన ఏయి వచ్చేటప్పుడు మనం బాక్స్ తెచ్చుకున్నాం కదా, అదేంటి చూపి. అందుకని ఇలాంటివి జరుగుతాయి కదా, మనం చాలా దూరం జర్నీలు చేయాల్సి వస్తుంది కదా, ఆకలేస్తుంది కదా, దానికోసం మేము తెచ్చుకున్నాం అనమాట. టంటడా చూసారా ఎంత జాగ్రత్త పరులమో.
సో ఇలాంటి ప్లేసులకి వస్తే ఎంత ఖర్చు పెట్టేవాడైనా సడన్ గా అనుకోకుండా ఇలాగా పొదుపరులు అయిపోతారు అనమాట మన మాలాగా. చూసారా,
నాకు ఈ అలవాటు మస్కట్ వచ్చాక అలవాటు అయిందండి. ఎందుకంటే అక్కడ అన్ని చౌకగానే ఉంటాయి, కొనుక్కొని తినచ్చు, కానీ ఏమి దొరకవు అనమాట. అంటే మనం ఎక్కడైనా జర్నీ చేస్తున్నప్పుడు గమ్ముని ఆగి రోడ్డు పక్కన ఏదో ఒక షాప్లో ఏదో ఒకటి కొనుక్కొని తినే అవకాశం ఉండదు అనమాట. ఎక్కువగా మీకు చాలాసార్లు చూపించి ఉంటాను, జర్నీ చేసేటప్పుడు అంతా ప్లెయిన్ ల్యాండ్స్ ఉంటాయి అనమాట. సో ఎడారి టైప్లో ఎండలో ఉంటాయన్నమాట. సో కాబట్టి అక్కడ తినడానికి ఏం దొరికేవి కాదు. అందుకని ఇలాగ డ్రై ఫ్రూట్స్ అనేది క్యారీ చేస్తూ ఉండేవాళ్ళము. సో అదే అలవాట్లో ఇప్పుడు కూడా తెచ్చుకుంటున్నాము. ఇక్కడ ఏంటంటే అన్ని దొరుకుతాయి, కానీ రేట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
కొంచెం అయితే మెత్తబడింది. మా ఆయన గారు లోపల కుక్ చేశాడు కాబట్టి, లేకపోతే బాగానే ఉంటాయి. ఈ ఖర్జూరము ఒక్కటి తిన్నా కానీ మంచిగా అనిపిస్తుందండి, ఎందుకో ఆ ఫీలింగ్ ఫీల్ వస్తుంది. కడుపు అంతా ఖాళీగా ఉండి అదొక ఆకలి సెన్స్ ఉంటుంది కదా, సో అలాగా ఆకలి వేసినప్పుడు ఖర్జూరం తిన్నప్పుడు నాకు బాగా అనిపిస్తుంది. కొంచెం ఇంకా గుర్తు రావట్లేదు అనమాట, ఆకలి అనేది గుర్తు రావట్లేదు. సో కాబట్టి మీరు ఎవరైనా బయటకు ఎక్కడికైనా దూరంగా వెళ్తున్నప్పుడు, పిల్లలతో వెళ్తున్నప్పుడు ఇలాగా ఖర్జూరం పెట్టుకున్నారనుకోండి, సో ఇదైతే బాగా హెల్ప్ అవుతుంది. నా వరకు అయితే నాకు బాగా బాగా అనిపిస్తుంది. అందుకని ఎప్పుడూ ఖర్జూరం పెట్టను, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా, పేస్ట్ అయిపోతుంది గమ్ముని అన్నట్టు. కానీ ఈ మధ్యన పెడుతున్నాను అనమాట. మా జర్నీ చూడడం వల్ల మీకు ఈరోజు కొత్త విషయం అర్థమైంది. సో ఇంకెందుకు కాల్సి ఫాలో అయిపోండి. వెంకటికి కాల్సే కాల్స్ మాట్లాడుతూనే ఉన్నాడు, దారంతా నిలబడిపోయి ఎక్కడ పడితే అక్కడ. ఓకే, మన పని మనం చేసుకుందాం, ఆయన పని ఆయన చేసుకుంటాడు. కానీ అలాంటి సైకిల్ కొనుక్కుంటాను, ఇదైతే బెటర్ కదా. దానికి లైసెన్స్ అక్కర్లేదు అనుకుంటా కదా, దానికి కూడా లైసెన్స్ కావాలా?
ఇంకా ఫైనల్గా ఇంటి గురించి అయితే ఇల్లు అయితే చాలా బాగుందండి. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ కనిపించాయి అనమాట. అదేంటి అంటే వెంకట ఆఫీస్కి చాలా దూరం, రెండు బస్సులు మారెళ్ళాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఎక్కువ కాబట్టి అది కూడా మనం కన్సిడర్ చేయాలి. ఇంకా వేరే ఇల్లు చూద్దాంలే అనుకున్నాము. ఇల్లు హంటింగ్ కార్యక్రమం అయితే ఇలా కొనసాగుతూ ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో కూడా మేము ఏ ఏ ఇల్లు చూసామో, ఫైనల్గా ఏం ఫైనలైజ్ చేసామో అనేది మీ అందరితో షేర్ చేసుకుంటానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.